చర్చ పెడితే ప్రిపరేషన్ కాలేదంటారు. వీళ్ళకి తెలివి ఉన్నట్ట లేనట్ట, అవగాహన ఉన్నట్ట, ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందో తెలుసా? ఒక్క మాట మనం చేస్తా నాయకులారా, దయచేసి ప్రజలారా, ఒకటే ఒక్క మాట. తెలంగాణలో విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నాయి, అన్నీ కూడా గోదావరి మీద ఉన్నాయి. సీటు బంద్ చేయ రాదా? సీటు బంద్ చేయి, సీటు బంద్ చేయ బాబు. మంచి విషయం చెప్పేటప్పుడు వినాలా. మీటింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్కి బాగా కొడదాం సీట్లు. విద్యుత్ ప్రాజెక్టులన్నీ కూడా మొత్తం ఉత్తర తెలంగాణలో ఉన్నాయి, గోదావరి నది మీద ఉన్నాయి. అక్కడ రామగుండం కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా జైపూర్లో సింగరేణి కావచ్చు, భద్రాద్రి థర్మల్ ప్రాజెక్టు కావచ్చు, భూపాలపల్లిలో కేటీపీపీ కావచ్చు, ఎన్టీపీసీ రామగుండం కావచ్చు, అన్నిటికన్నీ కూడా థర్మల్ ప్రాజెక్టులు, కొత్తగూడెం కావచ్చు, అన్నీ కూడా ఉత్తర తెలంగాణలో ఉన్నాయి, దక్షిణ తెలంగాణలో లేదు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు ఒక బొగ్గు రవ్వ బొగ్గు రవ్వ కూడా దొరకని రాయలసీమలో ముద్దనూరు తీసుకెళ్లి థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టినారు. ఇలా ఉన్నారు నాయకులు లేరా నల్లగొండలో? ఎత్తు తక్కువన్నారా, దొడ్డు తక్కువన్నారా? బ్రహ్మాండంగా ఉన్నారు. ఒక్కడు కూడా ఎన్నడూ నోరు తెరవలే. ఇవాళ ఇక్కడ ఉన్న ప్రతిపక్ష నాయకుడు కానీ, ఇక్కడ ఉన్న uthamkumar reddy కానీ, ఈ